జ్ఞానదంతం ఉంచుకుంటే ఏమవుతుంది, లేదా దానివల్ల ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు దాన్ని తీయించుకోవడం వల్ల మన మెదడుకు కానీ, మెదడుకు సంబంధించిన నరాలకు కానీ, లేదా కంటికి కానీ, కంటి చూపుకి కానీ ఏదైనా ప్రాబ్లం అవుతుందా అనే విషయాల్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను doctor Kiranmayi. Welcome to our YouTube channel L B R Dental. జ్ఞానదంతం తీయించుకోవడం వల్ల మన మెదడుకు కానీ, కంటికి కానీ, లేదా వాటికి సంబంధించిన నరాలకు కానీ మనకి ఎలాంటి ఇబ్బంది కానీ, ఎలాంటి ప్రాబ్లం కానీ రాదు. ఎందుకంటే మనకి మెదడుకు సంబంధించిన నరాలు వేరుగా ఉంటాయి, కంటికి సంబంధించిన నరాలు వేరుగా ఉంటాయి, అండ్ మన పన్నుకు సంబంధించిన నరాలు వేరుగా ఉంటాయి అన్నమాట. సో దీనిలో దీ వీటికి ఒకదానితో ఒకదానికి లింక్ ఉండదు. సో జ్ఞానదంతం తీయించుకోవడం వల్ల కంటికి కానీ మెదడుకు కానీ ఎటువంటి ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. అసలు జ్ఞానదంతమే కాదు, ఏ పన్ను తీయించుకున్నా కూడా మన మెదడుకు కానీ కంటికి కానీ ఏ ప్రాబ్లము ఉండదు. ఇంకా ఈ జ్ఞానదంతం విషయంకి వస్తే, ఇది దీన్ని జ్ఞానదంతం అని ఎందుకంటారంటే ఇది పదిహేడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వస్తుందన్నమాట. ఆ టైంలో వస్తుంది కాబట్టి దీన్ని జ్ఞానదంతం అంటారు. అంతేకాని దీనికి మన బ్రెయిన్కి ఎటువంటి సంబంధం లేదు. అండ్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్లో ఏమవుతుందంటే ఏ ప్రాబ్లం లేకుండా స్ట్రెయిట్గా నీట్గా ఎరప్ట్ అవుతుంది. కానీ ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్లో ఏమవుతుందంటే కొంచెం యాంగిలేషన్లో రావడం, అంటే కొంచెం వంకరగా రావడం, లేదు సగం ఎరప్ట్ అయ్యి సగం బయటికి, అంటే సగం బయటికి వచ్చి సగం లోపలే ఉండిపోవడం, ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. నార్మల్గా ఎరప్ట్ అయినప్పుడు వీటి వల్ల ఏ ప్రాబ్లం ఉండదు, వీటిని అప్పుడు తీయించుకోవాల్సిన అవసరం లేదు, అలానే ఉంచేసుకోవచ్చు అన్నమాట. ఏదైనా వంకరగా వచ్చినప్పుడు లేదా సగం ఎరప్ట్ అయినప్పుడు దీనివల్ల మనకి నొప్పి రావడం, మనం నోరు ఓపెన్ చేసుకోలేకపోవడం, ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఇంకా కొంతమందిలో ఏంటంటే ఇది కంప్లీట్గా హారిజాంటల్, అంటే కంప్లీట్గా పడుకొని ఉంటుందన్నమాట. ఇంకా కొంతమందిలో ఏమవుతుందంటే సగం ఎరప్ట్ అవ్వడం వల్ల కొంచెం మన చిగురు అనేది ఆ పన్నుని కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మనం ఏదైనా కొరికినప్పుడు కానీ ఆ చిగురు మన పంటి కింద పడి మనకి చాలా పెయిన్ వస్తుంటుందన్నమాట. ఇంకా కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇది వంకరగా రావడం వల్ల ఏమవుతుందంటే ముందు పన్నుకి ఈ జ్ఞానదంతానికి మధ్యలో గ్యాప్ ఫామ్ అవుతుందన్నమాట. ఆ గ్యాప్లో మనం తిన్న ఫుడ్ అంతా ఇరుక్కుపోయి అక్కడ మనం ఆ ముందు పన్నుకి డీకే రావడం, క్యావిటీ రావడం జరుగుతుంది. ఇంకొకటి ఆ వంకరగా ఉండేదాని వలన ఈ జ్ఞానదంతం అనేది మా దాని ముందు పన్ను మీద ప్రెషర్ వేస్తూ ఉంటుందన్నమాట. ఆ ప్రెషర్కి కూడా మనకి ఆ జ్ఞానదంతము ప్లస్ దాని ముందున్న పన్ను రెండు చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తాయి అన్నమాట. అసలు ఈ జ్ఞానదంతం ఎరప్ట్ అయ్యేటప్పుడు ఇన్ని సమస్యలు ఎందుకు వస్తాయి అంటే జనరలీ అబ్బాయిల్లో కానీ అమ్మాయిల్లో కానీ eighteen to twenty five years లోపు మనకి స్కెలెటల్ గ్రోత్ అనేది ఆగిపోతుంది అన్నమాట.
ఆ త- ఆ టైంలో ఇది ఎరప్ట్ అవుతుంది కాబట్టి అక్కడ దానికి ఉన్న స్పేస్ సరిపోయినప్పుడు నీట్గా ఏ ఇబ్బంది లేకుండా స్ట్రైట్గా వచ్చేస్తుంది. అక్కడ మిగిలి ఉన్న స్పేస్ దానికి సరిపోనప్పుడు ఇలాంటి సమస్యలన్నీ ఎదురవుతాయి. ఇలా ఉన్నప్పుడు చాలామంది దాన్ని తీయించుకోవడానికి సర్జరీ చేయించుకోవాలనేసి భయపడి రాకుండా, లేదా కంటికో లేదా మెదడు నరాలకో ఏదో ప్రాబ్లం వస్తుందని ఊహించేసుకొని చాలామంది ఏం చేస్తారంటే టెంపరీగా ఏదైనా పెయిన్ కిల్లర్ కానీ యాంటీబయాటిక్స్ తీసుకొని దాన్ని టెంపరీగా రిలీవ్ చేసుకుంటుంటారు. కానీ అదేంటంటే మీకు కొంచెం కొన్ని రోజుల వరకే రిలీఫ్ ఇస్తుంది, దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే లోపల నుంచి ఎరప్ట్ అయ్యే ప్రెషర్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది కాబట్టి ఆ ట్యాబ్లెట్స్ ఎఫెక్ట్ తగ్గిపోగానే మళ్ళీ మీకు పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే జ్ఞానదంతం తీయించుకోవడం. తీయించుకున్నారంటే మీకు ఎటువంటి పెయిన్ కానీ డిస్కంఫర్ట్ కానీ ఇంకా ఫ్యూచర్లో ఏ సమస్య కానీ రాకుండా ఉంటుంది. ఈ టాపిక్ పైన మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like, share and subscribe. Thank you.